Hi friends, welcome back to Mounangamemouni. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని కోరుకుంటున్నాను. కొంచెం చిన్న కిచెన్ టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ కిచెన్ టిప్ ఏంటంటే, ఈ పెన్నం వచ్చేసి నేను వాడబట్టి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. ఇది తెచ్చి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది, కానీ ఒక ఫైవ్ ఇయర్స్ అయితే వాడలేదనమాట. ఈ ఇది ఇనుప పెన్నం అనమాట. ఈ ఇనుప పెన్నం అంతా కూడా పైన ప్లేట్లు ప్లేట్లు అంతా కూడా లేసిపోయిందండి. అదంతా మనం ఆయిల్ వేసినప్పుడు అంతా దిడ్డు దిడ్డుగా అలానే అతుక్కుంటుంది కదా, ఆ అతుక్కున్న అదంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి నేను ఈరోజు ఈ క్లీనింగ్ అయితే సెక్షన్ పెట్టేసుకున్నాను. ఇది ఎలా క్లీన్ చేయాలి అనేది నేను యూట్యూబ్లోనే చూశానండి. యూట్యూబ్లో చూసి నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. ఆ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా కొద్ది మందికైనా కూడా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి. చాలా రోజుల నుంచి ఇది క్లీన్ చేయాలి అనుకున్నాను అనమాట. అందుకోసం ఈరోజు క్లీన్ చే చేస్తున్నాను ఈ పెన్నం అంతా. ఇది ఉక్కు పెన్నం అండి, అంటే ఇనుప పెన్నం ఉంటుంది కదా, ఆ ఇనుప పెన్నం. ఇది బరువు కూడా చాలా బరువు ఉందన్నమాట. ఇది వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా దీన్ని గోకాలని చెప్పేసి ఇప్పుడు చపాతీ అయితే చేశాను. బాగా వేడిగా ఉందన్నమాట. ఈ వేడి మీదనే మనం ఇదంతా గోకాలండి. మీకు దగ్గరకు పెట్టి చూపిస్తాను చూడండి. ఇది వేడిగా ఉంది. ఇప్పుడు నేను ఒక చాక్ తీసుకున్నాను అనమాట. ఈ చాక్తో ఇదంతా దీన్ని అంతా గోకేస్తున్నాను. పెన్నం వచ్చేసి దోశలకు నాకు బాగా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇదంతా బాగా వచ్చేసింది అనమాట. ఎందుకంటే బాగా వేడిగా ఉంది కాబట్టి వేడి మీద బాగా గోకితే బాగా వస్తుందని చెప్పేసి చూడండి, అంతా అంతా ఈ చాకుతో అంతా గీకేసానమాట. ఇదంతా కూడా క్లీన్ చేసేసి మళ్ళీ మీకు ఎలా క్లీన్ చేయాలనే చూపిస్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా గోకేసాం కదండి, నీట్గా ఉంది చూడండి పెన్నం అంతా. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి మంటనైతే సిమ్లో పెట్టేసుకోవాలండి. ఫస్ట్ పెట్టేసుకున్న తర్వాత ఇది కొంచెం హీట్గానే ఉందండి, అందుకోసం నేను ఇప్పుడు వాటిపైన వంట సోడాని అయితే వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేసాను అనమాట. ఇప్పుడు హాఫ్ నిమ్మ చెక్క తీసుకొని ఇలా అంతా ఇలా అంతా స్ప్రెడ్ చేయాలండి. ఈ నిమ్మ చెక్కతో ఇలా పిండుకుంటూ ఇలా పిండుకుంటూ ఇలా పిండుకుంటూ మనం అంతా నీట్గా స్ప్రెడ్ చేయాలి, ఇదంతా పోయే విధంగా.
చూడండి, బొరుగు బొరుగు బురుగు బురుగు వచ్చిందంతా. వీటిపైన ఉండేదంతా పోయి నీట్గా వస్తుందంట. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి, ఎందుకంటే హీట్గా ఉంది కదా పెన్నం అంతా కూడా. ఇప్పుడు మళ్ళీ ఇంకా హాఫ్ నిమ్మ చెక్కను తీసేసుకున్నాను. అది కాలుతూ ఉందండి, అందుకోసం ఇదంతా నీట్గా పట్టించేస్తూ ఉన్నాను. ఇలా బాగా నాననీయాలంటండి. బాగా ఇది చల్లారిపోయేంత వరకు నాననివ్వాల మనము. మనకు అప్పుడే నల్లగా వచ్చేస్తుంది చూడు ఇదంతా. బాగా వంట సోడా అంతా పట్టించేసాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేస్తున్నానండి. చూడండి, బాగా ఆరిపోయిందనమాట ఇదంతా ఇదంతా ఆరిపోయింది. ఇప్పుడు మనము కొద్దిగా విమ్ తీసుకుందాం. విమ్ తీసుకొని కొద్దిగా స్టీల్ పీ ఇప్పుడు మనము స్టీల్ పీస్లో కొద్దిగా విమ్ అయితే తీసుకున్నాం కదా, ఈ విమ్ముతో మనం నీళ్ళు బాగా రుద్దాలండి. ఇంకొంచెం విమ్ తీసుకుందామండి, ఎందుకంటే సరిపోనట్టుగా ఉందన్నమాట. పోకుండా ఉంటుంది కదండి, వాటిని ఇట్లా కత్తి తీసుకొని అయితే టేస్ట్ చేస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ బాగా రుద్దేశానండి నా శక్తి కొద్దీ. ఇప్పుడు ఎలా వస్తుందో చూద్దాము. ఇంకా అక్కడక్కడ ఇలా ప్లేట్లు అయితే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఇది ఎప్పుడు పోతుందో మరి అర్థం కావడం కావడం లేదు. దీన్ని అయితే బాగా రుద్దేశానండి. ఇది ఇంకా బాగా వాష్ చేసుకొని తీసుకొని వస్తాను, ఎలా ఉందో చూపిస్తాను.
చూడండి, ఇలాగైతే వచ్చేసింది అనమాట. అక్కడక్కడ ఇంకా నల్లగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. మళ్ళీ ఒకసారి హీట్ చేసి వంట సోడా అలాగనే నిమ్మకాయ పట్టిద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి రుద్దుదాం అనుకుంటూ ఉన్నాను. ఎలా వస్తుందో మరి చూద్దాం. మళ్ళీ ఒకసారి హీట్ చేశానండి. హీట్ చేసి ఇదంతా కూడా రుద్దేస్తూ ఉన్నాను, పోతుంది బాగా. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా కూడా నీట్గా ఉండాలంటే ఇవన్నీ తప్పదు కదండి మనకు. హీట్ చేసిన తర్వాత ఈ మధ్యలోది కూడా పోతుందండి, బాగా పోతుందన్నమాట. చూడండి, మళ్ళీ హీట్ చేసి మళ్ళీ అంతా రుద్దేశాను కదా, అంతా నీట్గా వచ్చేసింది. ఇంకా ఉన్నది కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇదంతా నీట్గా క్లీన్ చేసి చూడండి, క్లాత్కి అయితే నల్లగా అయిందనమాట. ఇదంతా క్లీన్ చేసి ఇప్పుడు ఫస్ట్ క్లీన్ చేశాం కదా క్లీన్ చేశాం కదా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. కొద్దిగా వంట సోడా అయితే వేసానండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేసాను. మళ్ళీ నిమ్మకాయ వేసి వాటిపైన బాగా రుద్దేస్తానమాట. ఎంత బురుగు బురుగ్గా వచ్చిందో చూడండి. నిమ్మ సోడా అంతా కూడా బాగా కరిగి అంతా నీట్గా రావాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి నేనైతే. స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా నీట్గా అంతా రుద్దేసా రుద్దేస్తున్నాను, కాలుతుందనమాట. నిమ్మకాయ తీసుకొని ఇలా పిండేసిన తర్వాత ఇదంతా నీట్గా రుద్దున్నానండి, బాగా వస్తుందని చెప్పేసి. ఇంకా అక్కడక్కడ ఇలా నల్లగా ఉండాయి. ఇంకా ఏం చేస్తామండి, ఇప్పటికే చెయ్యి ఎంత నాకు కూడా నస్తుంది. అక్కడికి బాగానే వెళ్ళిపోయిందండి అంతా నీట్గా. ఫస్ట్లో ఎలా ఉండింది, అంతా గలీజ్ గలీజ్గా ఉండింది కదా, ఇలా చేయడం వల్ల బాగానే నీట్గానే వెళ్ళిపోయింది. ఏమీ వాడలేదని నేను ఇక్కడ హీట్ చేశాను, ఈ చాక్తో గోకాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, అలాగనే రెండు నిమ్మకాయలు అయితే పట్టాయి అనమాట నాకు ఇదంతా పోవడానికి. ఫస్ట్ ఒక నిమ్మకాయ అయితే పట్టి వేసాను కదండి, మళ్ళీ ఇప్పుడు ఒక నిమ్మకాయ అనమాట. ఇదంతా ఆరనిస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఆరనిచ్చిన తర్వాత మళ్ళీ విమ్ వేసి బాగా అంతా స్టీల్ పీస్తో అంతా బాగా రుద్దేస్తే మళ్ళీ బాగా అంతా ఎలా వస్తుందో చూపిస్తాను మీకు.
ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానిచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ విమ్ తీసుకొని స్టీల్ పీస్ తీసుకొని రుద్దేస్తూ ఉన్నానండి. ఇలా రుద్దడం వల్ల నీట్గా వస్తుందని చెప్పేసి రుద్దుతూ ఉన్నాను. మళ్ళీ ఒకసారి అయితే నేను రుద్దుతూ ఉంటే మా పిల్లలు కూడా వచ్చేసి నేను రుద్దుతా నేను రుద్దుతా అమ్మ అని చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా స్టీల్ పీస్ ఇచ్చి రుద్దమని చెప్పానండి. రుద్దుతూ ఉన్నారు. అంతా రుద్దేసిన ఇంకా ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట లుక్, ఫైనల్ లుక్ చాలా బాగానే వచ్చేసిందండి. ఆల్మోస్ట్ అంతా కూడా వెళ్ళిపోయింది. ఇంకా అంచులకున్నదంతా కూడా కొద్ది కొద్దిగా ఉన్నట్టు అనిపించింది. ఇది ఇనుప పెన్నం అండి, మనం నాన్ స్టిక్ పెన్నం కూడా ఇలానే చేసుకోవచ్చు అనమాట.
చాలా రోజుల నుంచి ఈ పని అనుకుంటూ ఉన్నానండి క్లీన్ చేయాలని. ఈ రోజుటికి ఈ పని అయిపోయింది. ఫైనల్గా అనుకున్నది సాధించేశాను. చాలా రోజుల నుంచి దోశలు వేసినప్పుడు, పెసరట్లు వేసినప్పుడు, మిల్లెట్స్ దోశలు వేసినప్పుడు అది పెన్నానుకున్నదంతా కూడా దోశలమ్మడి వెనకమ్మడి వస్తూ ఉందండి. మా వారైతే ఇదంతా క్లీన్ చేయకూడదు అని చాలా రోజుల నుంచి చెప్తూ ఉన్నారు. కాకపోతే నేనే డిలే చేసుకుంటూ వచ్చేసాను. ఫైనల్గా అయితే నేను ఈరోజు క్లీన్ చేసేసి మీకు చూపించాను. చాలా బాగా వచ్చేసింది. తర్వాత నేను ఇక్కడ సీజనింగ్ చేస్తున్నాను. కడిగేసిన వెంటనే సీజనింగ్ చేస్తే మళ్ళీ మనం వాడుకోవడానికి నీట్గా ఉంటుందని చెప్పేసి సీజనింగ్ అయితే చేశాను. ఇంకొక వీడియోలో నేను ఈ పెనం మీద దోశలు ఎలా వస్తాయని చూపిస్తానండి. ఇలా చేశారంటే రెండు మూడు సార్లు మనం పాత పెన్నాలను కూడా కొత్త వాటిగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చేసింది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.